నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. ఈరోజు నీ పతనానికి తోడ్పడి నిన్ను పాడు చేయడానికి చూసి దెబ్బతీసినటువంటి వాళ్ళందరూ అతిశయపడి ఆనందపడి నీ ఇబ్బందిని చూసి మురిసిపోయే వాళ్ళందరూ నీ దృష్టిలో వాళ్ళు నీ శత్రువులు కాకపోవచ్చు. దేవుని ప్రేమను బట్టి నువ్వు క్షమించవచ్చు వాళ్ళని, కానీ వాళ్ళకి నువ్వు శత్రువు. మరి వాళ్ళే నిన్ను శత్రువుగా స్వీకరించినప్పుడు మరి నువ్వు మాత్రం వాళ్ళ మిత్రులుగా ఎట్లా స్వీకరిస్తావు? నువ్వు మిత్రులుగా స్వీకరిద్దామనుకున్న వాళ్ళు నిన్ను శత్రువుగా చూశారు కనుక తప్పదిక. కనీసం మానసికంగా నువ్వు వాళ్ళని శత్రువులుగా ద్వేషించి పగ సాధింపులు చేయకపోయినా వాళ్ళు నిన్ను శత్రువుగా స్వీకరించారు కనుక నువ్వు కూడా వాళ్ళని శత్రువులుగానే గుర్తిస్తావు. కాకపోతే ఆ ద్వేషాన్ని, ఆ పగను, ప్రతీకారాన్ని చూపించవు, దేవుని బిడ్డవు కదా. అయితే ఒక కార్యం ఏంటంటే, వాళ్ళందరూ ఆకలి కొని ఉండగా వారి ఎదుట నీకు విందు దేవుడు సిద్ధపరిచే ఘట్టం ఒకటి ఉంటుంది. దాని గురించి మాట్లాడుతున్నాడు. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు, నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. నీతో నేను నీ మందిరములో నివాసము చేసెద చిరకాలము. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆనందమే పరమానందమే.
ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
దేవునికి మహిమ. ఆర్థిక సమస్యలు అనే భయం తరుముతుందా? గతంలో ఎన్నో తప్పించాడు, ఇవ్వలేదా? గతంలో ఆదుకోలేదా? మరి అప్పుడేమో అప్పుడేమో డబ్బులు ఉన్నాడని ఇప్పుడేమో పాపం ఆయన అప్పుల పాలయ్యాడా? దేవుడేమన్నా కాదుగా, ఎప్పటికీ శ్రీమంతుడేగా. మరేంది అప్పుడేదో కాస్త ఉన్నాయిలే కానీ ఇప్పుడు పాపం అప్పులు అయిపోండిలా, దేవుడు కూడా ఏడిస్తాడులే అని అంటావా? <laughs> నీలాంటి వాళ్ళ కోట్ల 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 మందికి ఇచ్చిందో కూడా తరగనంత సంపన్నుడు, శ్రీమంతుడు ఆయన. రోగ భయమా? గతంలో ఎన్నో భయంకరమైన రోగాల బారిన పడ్డావు, అయిపోయావు, నీ మనసుకు నీకే అయిపోయిందిరా మన పని అనుకున్నావు. మరి మీకున్నాయో లేవో అనుభవం నాకు తెలియదు, కానీ నాకైతే చాలా ఉన్నాయి. చాలాసార్లు అడ్డం పడ్డాయి, నన్ను ఎత్తండ్రు అని, అయి అయిపోయిందిరా నా పని అనుకున్న ఘట్టాలు ఉన్నాయి నాకు. వాటన్నింటి నుండి అద్భుతమైన రీతిలో నేటి వరకు కాపాడి సజీవ లెక్కలో ఉంచాడు.
రోగ భయం అయితే ఎన్నో ఘట్టాల్లో కాపాడుకున్న దేవుడు ఇప్పుడు కూడా కాపాడటానికి సమర్థుడు. అంటే అండి అప్పుడంటే కొంచెం ఆయన అప్పుడు వేరులేండి, ఇప్పుడు కొద్దిగా మారుండ్లా, పరిస్థితులు మారుండ్లా అంటావా దేవుడి గురించి అనే దమ్ముందా నీకు? లేదు కదా. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇది మళ్ళీ ఒక పాట, నిన్న నేడు నిరంతరం, వెంటనే రావాల మైండ్లో ఒక పాట. దేవుని స్తోత్రం. అంటే నేను ఒట్టిగా మాటలు చేతి గుర్తు ఉండని పాటలు పాడతా. కొంతమందికి అది కూడా విచిత్రంగా ఉంటుంది, అరే వీడు దేవునికి మహిమ. ఎందుకంటే నా మెసేజ్ మొత్తం కూడా పాటలో లింక్ అయి ఉంటుంది, ఏదో పాట టచ్ అవుతూ ఉంటుంది దానికి, కాబట్టి పాడుతూ ఉంటా. మీకేం ఇబ్బంది లేదుగా, హ్యాపీ. నిన్న నేడు నిరంతరం మారనే మారవు. నిజంగా దేవుణ్ణి అంత ఆధారం చేసుకొని ఉండకపోతే ఈ పాటికి ఎప్పుడో టపా కట్టేసేవాడిని నేను. అరే ఇన్ని టెన్షన్లు అనుకున్నా ఒక్కటి అయినమైందిరా బాబు అంటే మళ్ళీ దిగు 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 దిగుని వచ్చింది ఒకటి, మళ్ళా కొద్ది రోజులు దాంతో కుస్తీ, అమ్మాయి దీన్ని ఒక దారి చేసాడు అని వచ్చేది, ఇదిగిదిగో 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 ఇది ఇదిగో అలవాటు అయిపోయింది. ఇదిగిదిగిదిగిదిగో అది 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 ఉన్నాళ్ళే అంట. లేకపోతే మెంటల్ హాస్పిటల్లో చేరటం, లేకపోతే వాళ్ళు టపా కట్టేయటం అయ్యేది. శుభ్రంగా మెంటల్ హాస్పిటల్లో చేరి నా సామ్రాజ్యం ఏమైనది, నా సైన్యములు ఏమైనవి, నా రథం ఏది, ఎవరక్కడా, నా రథము తెండు, నేను ఇప్పుడే పోయి కళింగ సామ్రాజ్య సామ్రాజ్య అధిపతి మీద యుద్ధం చేయాలి అని కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాడిని. ఇంక మిగిలిన మెంటల్ వాళ్ళు కూడా మహారాజా ఇదిగో సైన్యమును సిద్ధపరిచింది వాళ్ళు కూడా అనేవాళ్ళు పక్కన కూర్చొని బెడ్ల మీద. అది నేను చెప్తున్నాను, నాకున్నన్ని సమస్యలు ఇబ్బందులు మీకుండవు. మీకు డింగ్ డింగ్ మంట ఒకటి వచ్చింది, ఆ ఒకదానికే అయిపోయా అయిపోయా అయిపోయాను గడగడలాడతారు. ఏదనే శాలేమనే నీకు అన్ని బాధలా అసలు ఏందనే అంటే, మరి ఎన్ని బాధలు అంటే ఎవరికి ఏ బాధ వచ్చినా నా బాధేనా, నాకు చెప్పకపోతే నా బాధ కాదు, నా దృష్టికి వచ్చిందంటే ఇక నా బాధే. కొంతమంది చెప్పరు, కొంతమంది చెబుతారు, చెప్పిన వాళ్ళదంతా ఇక నా బాధే. మరి ఇక వాళ్ళదొక పరిష్కారం అయిందాక నాకు టెన్షన్ తగ్గదు. అందుకని నేను నేర్చుకున్న పాఠమే మీకు నేర్పుతున్నా. బలవంతుడైన వాడు నాకు ఆధారమై ఉన్నాడని గుర్తెరిగి, నాయనా ఇదిగో మళ్ళీ ఒకటి వచ్చింది, మళ్ళా నాకు తగ్గట్టు దడేశ్వర్లు ఉన్నారు నా చుట్టూ. ఎవరు? దడేశ్వర.
దడేశ్వర్లు అన్నా వెంటనే గద్దించి చెబుతా, ఏం భయపడద్దు, నా అంతరంగంలో నాకుండే ధైర్యం నాకుంటుంది. అత్యవసరంగా చేయాల్సిన ఏవో చేసేస్తాను, తర్వాత పూర్తిగా ఆయన వైపు చూస్తాను. ఎన్నిటిలో నుంచో నన్ను దాటించుకొచ్చావు, ఇది నీకు ఒక లెక్క ప్రభువా. ఇదొక్కటే కాదు, ఇంకా ముందు ముందు జీవితంలో బోల్డ్ అని చేయాల్సి ఉంటుంది. పెద్ద ఆయన నువ్వు మళ్ళీ అశ్రద్ధ చేసావు, ఇది నా బాధ ఆయన చెప్పుకోవటం. ఇదొక్కటే కాదు పెద్ద ఆయన, ఇంకా ముందు ముందు జీవితంలో బోలెడని ఎదురవుతాయి, అన్నిట్లో నుంచి కూడా కాపాడటానికి నువ్వే దిక్కు. నేను నీ వైపే చూస్తున్నాను. నీవు నాకుండగా, నీవే నాండగా.